హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to school Raj Kumar five three five nine YouTube channel. Guys, ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. అందరికీ మంచి జరగాలని ఆశిస్తూ ఉన్నాను. గైస్, మీరు చూసినట్లయితే నిన్నటి వీడియోలోను నెక్స్ట్ వచ్చినాను నిన్నలా మొన్నటి వీడియో కూడా చూసారు. దేవదొడ్డి గ్రామంలో స సంక్రాంతి సంబరాలు అనేది ఎంత మంచిగా జరిగాయి అనేసి, నెక్స్ట్ వచ్చి కనుమ పండుగ అనేది ఎలా జరిగింది అనేసి నేనైతే వీడియో పెట్టాను. ఆ తర్వాత అమ్మవారికి అభిషేకం అనేది చేశాము కనుమ పండుగ మరుసటి రోజు. సో ఆ వీడియో కూడా మీరు చూసారని అనుకుంటూ ఉన్నాను. చూడని వారు ఎవరైనా ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా చూడండి. చూసి ఒక మంచి లైక్ అండ్ కమెంట్ అయితే చేయండి. తర్వాత అమ్మవారి యొక్క అభిషేకం కాబట్టి అందరికీ షేర్ చేయండి. నెక్స్ట్ వచ్చి నాను ఇప్పుడు ఈ మీరు చూస్తున్న వీడియో విషయానికి వస్తే, ఆ రోజే అభిషేకం అనేది అక్కడ జరుగుతూ ఉంది. మేమైతే ఇక్కడ పొంగల్ అనేది పెడుతున్నాము. భారీగా వర్షాలు పడుతూనే ఉన్నాయి. మేము అసలు ఎక్స్పెక్టే చేయలేదు వర్షం పడుతుంది అనేసి. ఆ రోజు నైట్ అయితే మేము అక్కడ అడిగాము, వర్షం పడేలాగుంది, వర్షం ఏమైనా పడుతుందా అంటే, లేదు వర్షం ఏం రాదు అని అయితే మేము అనుకున్నాము. బట్ అయితే మాత్రము తెల్లారుజామున ఒక మూడు నాలుగు గంటలకైతే వర్షము పడుతూనే ఉండింది. కంటిన్యూస్గా వర్షం అనేది పడుతూనే ఉండింది. ఆ రోజు నైట్ అయితే మంచులాగా వర్షం పడుతూ ఉంటే మంచు అనుకున్నారు. బట్ అంటే నైట్ అంతా దీపాలు అనేది మోసారనమాట గుళ్ళకు అన్ని చోట్లకి. మీరు చూసారు కదా, కైగల్ గ్రామంలో మనము అమ్మవారి గుడికి దీప దీపాలు అనేది తీసుకెళ్లారు కదా, చెలివిడి దీపాలు. సో అలాగా ఇక్కడ కూడా ప్రతి పల్లెలోనూ అంతే కదా, దీపాలు అనేది మోస్తారు. సో నైట్ అంతా మోసినప్పుడు ఒక వన్ థర్టీ వరకు ఏమో తీసుకెళ్లారు. అప్పుడు వర్షం పడుతూ ఉన్నది, కానీ అది మంచు అనుకొని అందరూ అనుకున్నారు. బట్ అయితే త్రీ త్రీ ఓ క్లాక్కి వర్షం అనేది జోరుగా కంటిన్యూగా స్టార్ట్ అయిపోయింది వర్షం అనేది. సో అందువల్ల మొత్తము పొయ్యి అనేది పెట్టడానికి మామూలుగా అయితే మేము గుడి దగ్గరే పెట్టి పొయ్యి అనేది ఇలా పొంగల్ అనేది పెడతాము. బట్ ఇప్పుడైతే వర్షం పడడం వల్ల ఆ పొయ్యి అనేది తడిచిపోయింది. సో అందుకనేసి ఇంటి దగ్గర షెడ్ అనేది ఉంది, షెడ్ ఉంది. సో అందుకనేసి అక్కడైతే ఇక్కడ పొంగల్ అనేది మేము పెడుతూ ఉన్నాము. అక్కడ మొత్తము మనకు గుడికి సంబంధించినదే కాబట్టి మామూలుగా వంటలు కూడా అక్కడ ఉన్నటువంటి ఇంట్లోనే చేస్తాము. నెక్స్ట్ వచ్చిందాను అక్కడ వడ్డించేది కూడా అక్కడే, బంతి అనేది కూడా అక్కడే చేస్తాము. సో ఇలా అయితే నేను అక్కడ పొంగల్ పెట్టుకొని, ఇంక ఇంటి లోపల పెట్టకూడదు పొంగల్ అనేది. సో ఇంటి బయట అనేది అమ్మవారికి సంబంధించినటువంటి ప్లేసే కాబట్టి సో అలా పెట్టామన్నమాట. అప్పుడు కూడా పొయ్యి అనేది అక్కడ కూడా వాన చినుకులు అనేది సల్లు అనేది పడి పొడి పొయ్యి తడిచిపోతూనే ఉంటే నా వల్ల కాలేదు పొయ్యి అనేది పెట్టడానికి. సో మా అత్త అయితే వచ్చి నాకు హెల్ప్ చేశారనమాట. అలా అయితే మా అత్తయ్య పొంగల్ అనేది రెడీ చేసిస్తే నేనైతే గుడి మొత్తము ప్రదక్షిణ చేసుకొని ఇక్కడికైతే తీసుకొని వచ్చాను. తీసుకొని వచ్చిన తర్వాత లోపల అమ్మవారికి అభిషేకం అనేది చూశారు కదా నిన్నటి వీడియోలో. ఇప్పుడైతే లోపల అమ్మవారికి అలంకారం అనేది జరుగుతూ ఉంది. అలంకారం అనేది చేసిన తర్వాత అమ్మవారికి దిష్టి అనేది తీస్తారనమాట. ఫస్ట్ అయితే తెర తీయక ముందు దిష్టి అయితే తీస్తారు. అదే అనమాట ఇక్కడ జరుగుతూ ఉంది. ఫస్ట్ నిమ్మకాయతో దిష్టి తీస్తున్నారు, తర్వాత టెంకాయతో తీస్తారు. అండ్ శక్తి అమ్మవారు ఇంకా కరుమారమ్మ అమ్మవారు అయితే పూనారనమాట. సో అక్కడ ఆ వీడియో కూడా ఉంటుంది ఇందులో. సో వీడియో అనేది స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి. అండ్ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, మంచి కమెంట్ కూడా చేయండి మీ అభిప్రాయం గురించి. అమ్మవారికి దిష్టి అనేది తీసిన తర్వాత తెర అయితే ఓపెన్ చేశారు. ఇక్కడైతే మీరు చూస్తున్నది పంచలోహ విగ్రహం అండి. ఇక్కడ కూడా సింపుల్గా అయితే మేము అమ్మవారికి తులసి అనే వేసి నీట్గా రెడీ చేశారు. నెక్స్ట్ వచ్చిందాను ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి అమ్మవారి యొక్క దర్శనం అయితే చేసుకుందాము.
ప్రీవియస్ వీడియోస్ చూసిన వాళ్ళైతే ఏంటి సంక్రాంతి పూజ అంటున్నారు, ఇంత సింపుల్గా అమ్మవారికి అలంకారం చేశారు ఎందుకు అనేసి అనుకుంటూ ఉంటారు. ఏం లేదండి, సంక్రాంతి అనేది కన్ఫామ్గా మాకు ఎప్పుడు అనేసి చెప్పలేదు వాళ్ళు సెలబ్రేట్ చేయడం అనేది. సో అందువల్ల తెలియకపోవడం వల్ల మేమైతే అలా సింపుల్గా సడన్గా చెప్పడం వల్ల ఇలా అయితే సింపుల్గా అమ్మవారికి తులసి మాల ఇదే ఫస్ట్ టైం అనమాట మనం వేయడము. ఆ తులసి మాల వేసుకొని దాన్ని చామంతితో డెకరేషన్ అనేది సారీ అలంకారం అనేది చేశారు. నెక్స్ట్ వచ్చి నాన్న అమ్మవారి మెడలో అయితే సంపంగి ఇంకా రోజాలతో మాల అనేది వేశారు. నేను చెప్పాను కదా ఓం శక్తి అమ్మవారు ఇంకా కరుమారమ్మ అమ్మవారు వచ్చి వస్తారు అనేసి. సో ఇప్పుడైతే ఓం శక్తి అమ్మవారు అయితే ఉన్నారు. మా అత్తయ్య దీపాలు అనేది సెల్విండి దీపాలు అనమాట తీసుకొని అయితే వచ్చింది అమ్మవారికి పెట్టడానికి. సో తీసుకెళ్ళి లోపలైతే పెడుతూ ఉంది. ఇక్కడైతే ఓం శక్తి అమ్మవారు వచ్చిందాను చెప్తూ ఉన్నారనమాట. ఏంటంటే ట్విస్ట్ వచ్చి మేమైతే పంబలి అనేది పెట్టలేదండి. కారణం ఏమిటంటే కంటిన్యూస్గా వర్షం అనేది పడుతూ ఉండింది. మనకి ఇక్కడ పం పలమనేరు దగ్గర కూడా వర్షం అనేది పడుతూ ఉండింది. మనకు పలమనేరు దగ్గర ఉన్నటువంటి ఒక చిన్న గ్రామంలో పాట పాడే అన్న వాళ్ళు వస్తారు. నెక్స్ట్ వచ్చి నన్ను అక్కడి నుంచినే కొంచెం ఇంకొంచెం దూరంలో ఉన్నటువంటి గ్రామంలో ఒక పంబలు వాయించే అన్న వస్తారు. నెక్స్ట్ వచ్చిందాన్ని ఇంకా ఇద్దరు వచ్చి, ఒకరు అయితే మా మామ అంటే మా ఆయన వాళ్ళ చిన్న అన్న, ఇంకొక అన్న అయితే ఊర్లోనే ఉంటారు. ఆ అన్నకి జ్వరం ఎక్కువగా ఉండడం వల్ల ఎక్కడికి రాలేకపోయాడు. సో అందుకనేసి పంబలు పెట్టలేదన్నమాట. అందుకని అమ్మ వాళ్ళు మేము పంబలు పెడితేనే మేము కొండెక్కుతాము, లేదంటే ఇలానే ఉంటాము అని చెప్పేసి చాలాసేపు అయితే వాళ్ళు ఉన్నారన్నమాట. నెక్స్ట్ వచ్చి మనకు శివరాత్రి దగ్గరగా ఉంది కదా, సో అందుకని అమావాస్య చేస్తాము. శివరాత్రి మరుసటి రోజు అమావాస్య వస్తుంది, అదే మాఘ బహుళ అమావాస్య అనేసి అంటామన్నమాట అమావాస్యని. ఇక్కడైతే పూజ జరుగుతూ ఉంది. నెక్స్ట్ అయితే కంటిన్యూ చేస్తాను నేను వాయిస్ ఓవర్ అనేది. ఇప్పుడైతే పూజ చూద్దామండి. ఇక ఇక్కడైతే చూస్తున్నారు కదండి, ఇలా అయితే కంటిన్యూస్గా వర్షం అనేది సన్నగా చినుకులు అనేది పడుతూ ఉంది. ఇక్కడ వీడియోలో రికార్డ్ అవుతుందో లేదో నాకైతే తెలియదు. అక్కడైతే మట్టి ఉంది, దానివల్ల ఇంకా మట్టి తొక్కుని వెళ్ళామంటే లోపలంతా మట్టి బురద అయిపోతుంది అనేసి మా ఆయన నా దగ్గర ఇచ్చారనమాట. శూలానికి ఇంకా పోతుల రాజుకి పూజ అనేది జరిపి చేసేసి రమ్మని చెప్పేసి నాకు చెప్పారు. సో అందుకనేసి నేనైతే తీసుకొని వెళ్తున్నాను. ఇక్కడ మా ఆయన వీడియో అనేది రికార్డ్ చేస్తూ ఉన్నారు. వర్షం అనేది కంటిన్యూస్గా పడడం వల్ల భక్తులు కూడా రాలేకపోయారండి పూజ జరిగే టయానికి. అండ్ ఇంకా మనకు ఊర్లో సంక్రాంతి పూజ అనేది జరుగుతుంది కదా, సో అందువల్ల కూడా వాళ్ళు రాలేకపోయారనమాట. ఇంకా అయితే అక్కడ పూజలు జరగడము, ఇంకా ఇంటికి బంధువులు అంతా వస్తూ ఉంటారు కదా, సో అందుకనేసి రా పూజ జరిగేటప్పుడు ఎవరు రాలేకపోయారు. పూజ జరిగిన తర్వాత వచ్చారనమాట. సో ఇక్కడ అయితే పూజకి తట్ట తెస్తారు, తట్ట వరుస అయితే తెచ్చారు మా పెద్దమ్మ వాళ్ళు. అటువంటి తట్టలో నుంచి పూజకి తీసుకొని పూజ అయితే జరిపిస్తూ ఉన్నారనమాట లోపల. మామూలుగా అయితే మనము సంక్రాంతికి మరియు అమ్మవారి తిరుపతి గంగమ్మవారి పొంగిళ్ళకు, ఆడి అమావాస్యకు, ఇలాంటి మెయిన్ మెయిన్ అమావాస్యలకి మళ్ళీ ఇంకా అమ్మవారి జాతరలు జరిగే టైంలో పొటేల్ అనేది అమ్మవారికి గావిచ్చి పూజ అనేది జరిపిస్తాము, అన్నదానం అనేది చేస్తాము. బట్ ఇప్పుడైతే చేయలేకపోయామన్నమాట. అదే తెలియకపోవడం వల్ల, లేట్గా పెట్టుకోవడం వల్ల వాళ్ళు కన్ఫామ్గా చెప్పినట్లయింటే మేము అన్నీ రెడీ చేసుకుని ఉంటాము. సడన్గా చెప్పడం వల్ల మేము రెడీ చేయలేకపోయాము. సరే సింపుల్గా అయితే ఇప్పుడు పూజ అనేది ఆ అమ్మవారికి కోడైతే గావిచ్చి పూజ అనేది జరిపించాము. తర్వాత అమ్మవారికి ఆ చేసినటువంటి ప్రసాదం అయితే అందరికీ పంచిపెట్టామన్నమాట. మేము పంబలైతే పెట్టలేకపోయాము, కానీ మా అక్కడ గుడికి అయితే సెట్ అనేది ఉందన్నమాట. సో అందుకు మంచి పాటలు అయితే వేసాము. వేసి అమ్మవారికి చెప్తూ ఉన్నాము, నచ్చ చెప్తూ ఉన్నాము, అమ్మ ఇట్లయితే పరిస్థితి ఉంది, అందుకు రాలేకపోయారు అని అంటే ఒక్కరైనా రావాలా అని అనేసి చెప్పారు. ఒక్కరు ఎవరు అని అంటే మా మామ ఉన్నారు కదా, మా ఆయన వాళ్ళ చిన్నాన్న, వాళ్ళైనా రావాలి అనేసి అనమాట దానికి అర్థము. సో అందుకనేసి వాళ్ళకైతే కాల్ చేసి పిలిపించాము. ఆ వీడియో అయితే నెక్స్ట్ వస్తుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you thank you so much for watching. మరోసారి మరో వీడియోలో కలుసుకుందాము. నమస్కారం.